Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనలు 115వ కీర్తన 13వ చరణం. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. Praise lord. దేవుని మహిమ కలుగును గాక. ఉదయకాలం మనతో దేవుని వాగ్దానం ద్వారా మాటిస్తున్నాడు చూడండి. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారందరినీ యెహోవా ఆశీర్వదించు. చిన్నలు మొదలుకొని పెద్దలు ఆశీర్వాదకరంగా మార్చబడాలంటే యెహోవా యందు, దేవుని యందు భయభక్తులు, యేసయ్య యందు భయము భక్తి కలిగి నువ్వు జీవించాలి. ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, పెద్దవారిని ఆశీర్వదిస్తాడు, వృద్ధులను ఆశీర్వదిస్తాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు అండి. ఉదయకాలం వాగ్దానం ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. తన యందు భయము భక్తి కలిగిన వారినంట, పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారందరినీ యెహోవా ఆశీర్వదించు అంటున్నాడు. 14 అధ్యాయం 15 అధ్యాయం చూసుకుంటే చూడండి, అక్కడ ఉంటది, యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి చేయును, భూమి ఆకాశమును సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ 14, 15 చరణాల్లో కూడా అదే మాట మాట్లాడుతున్నాడు చూడండి. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును గాక, భూమి ఆకాశము సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలి అంటే ఆయన యందు భయము భక్తి కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఆయన యందు భయభక్తులు నిలుపు, నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. అలాగే నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నా దేవుడు ఆ సంఘాన్ని ఆశీర్వదిస్తాడు. దేని చేత అంటే దేవుని యందు భయము భక్తి కలిగిన వారి ద్వారా. కాబట్టి నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి జీవిస్తే ఆయన నిన్ను ఆశీర్వదిస్తా అని ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు, ఆయన ఆశీర్వాదానికి పాత్రులుగా మార్చబడండి. దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టడు. ఎందుకంటే ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తే, ఆయన యందు భయభక్తులు నువ్వు నిలిపితే ఎక్కడికి వెళ్ళి నీకు ఆశీర్వాదమే, నీ పిల్లలకు ఆశీర్వాదం, నీకు ఆశీర్వాదం. అనేక తరాలకి కొంత ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబడతావు. కొన్ని తరముల వరకు నువ్వు శోభాతిశయంగా ప్రభు మారుస్తాడు. నీకు పేరును ఖ్యాతిని కలుగు చేసే దేవుడు ఆయనే. నువ్వు చేయాల్సింది ఒక్కటేనండి, దేవుని యందు భయము భక్తి. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి చూడండి, ఊజు దేశంలో యోబు ఉన్నాడండి. ఆయన దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అందుకే అలాగ ఆశీర్వదించబడ్డాడు. ఎలా ఆశీర్వదించబడ్డాడంటే ఆ ఊజు దేశంలోనే తానంత ధనవంతుడు ఇంకెవరు లేరు అన్నట్లుగా దేవుడు ఆశీర్వదించాడు. దేన్ని బట్టి అంటే యోబులో ఉన్న యథార్థతను, యోబులో ఉన్న భయమును భక్తిని దేవుడు పరిశీలించాడు.
అనేక మంది బైబిల్లో, పరిశుద్ధ గ్రంథములో అనేక భక్తులు ఉన్నారండి. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అందరూ కూడా ఆశీర్వదింపబడ్డారు. అబ్రహాం దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, అందుకే అతడు ఎంతగానో ఆశీర్వదించబడ్డాడు, మనందరికీ తండ్రిగా మార్చబడ్డాడు. దావీదు గారు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడండి, అందుకే రాజుగా దేవుడు నియమించాడు. కొర్నేలు కుటుంబం కూడా యెహోవా యందు భయభక్తులు కలిగిన కుటుంబం అండి. అందుకే 100 మందికి అధిపతి అయినప్పటికీ దేవుని యందు భయభక్తులుగా నిలుపుట వలన గొప్ప ధనవంతుడిగా మార్చబడ్డాడు. ఆ కుటుంబాన్ని రక్షించాడు దేవుడు. Praise lord, హల్లెలూయా. కాబట్టి నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ పిల్లలను, నీ కుటుంబాన్ని, నీ బంధువులు, నువ్వు వెళ్తున్న సంఘాన్ని, నీ కుటుంబాన్ని, నువ్వు చేస్తున్న పనుల నుండి కూడా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక. ఆమేన్. ఇటు వాగ్దానం మీ పట్ల, మీ జీవితాల పట్ల నెరవేర్చును గాక. ఆమేన్. Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ ప్రైజ్ లార్డ్.